దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి సర్దార్ భగత్ సింగ్ వర్ధంతి మార్చి 23వ తారీఖు నుంచి దేశ రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఏప్రిల్ 14 వరకు భారత కమ్యూనిస్టు పార్టీ చేపట్టినటువంటి దేశవ్యాప్త ప్రచార ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతికి పురస్కరించుకొని ముగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల వాగ్దానాలైనటువంటి నల్లధనం వెలికితీత, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన, ధరల స్థిరీకరణ, పన్నుల భారం నుంచి మినహాయింపు, సంపద సృష్టి ఇత్యాది అంశాలలో ఒక్కటంటే ఒక్కటి అమలు చేయకపోగా దేశంలో ప్రజలకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందుంటా ఉంది. పోరాడి సాధించుకున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి టెలికాం నుంచి పోస్టల్ వరకు, రైల్వే నుంచి రక్షణ వరకు అన్ని రంగాలను ప్రైవేటు పరం చేసి అందులో పనిచేసే ఉద్యోగుల భవిష్యత్తును ప్రశ్నార్థకమే చేయకుండా భవిష్యత్తులో ఎవరైనా సరే రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాల కల్పన అనేటువంటి దానికి మరణ శాసనం చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. 100కి 80% గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ రంగం పైన జీవనం సాగిస్తూ ఉంటే ఆ వ్యవసాయ రంగాన్ని కూడా ఇవాళ కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచనను మనం చూస్తూ ఉన్నాం. ఇంకోవైపు నిన్నగాక మొన్న వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లు పేరుతో రైల్వే తర్వాత అతిపెద్ద ఆస్తులు కలిగినటువంటి వక్ఫ్ బోర్డులో కూడా సమూలమైనటువంటి మార్పులు తెచ్చి దాన్ని కూడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. దేశంలో చాలా రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. పేదరికం, దారిద్ర్యం, నిరుద్యోగం, నిరక్షరాస్యత వెంటాడుతూ ఉంది. దేశంలో ధరల ప్రభావం తీవ్రమైనటువంటి నేపథ్యంలో దళితులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. మైనారిటీలకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు అటుంచితే ఉన్న ఉద్యోగాలు ఊడిపోయి ఇవాళ పట్టాలు చేతబట్టుకొని దారులలో తిరిగేటటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటా ఉంది. ప్రజలు ప్రజా సమస్యల్లో పక్కకు పెట్టి నెట్టడం కోసం ఇవాళ మోడీ ప్రభుత్వము దేవుని పేరుతో, దేశభక్తి పేరుతో, కులం పేరుతో, మతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో తినే తిండి పైన వాడుకుంటా ఉంది. ఇవాళ ఎన్నికల కమిషన్ నుంచి మొదలు పెడితే న్యాయస్థానాలను కూడా ప్రభావితం చేసి ఎవరైతే ప్రభుత్వ విధానాలను, మోడీ విధానాలను ప్రశ్నిస్తే వాళ్ళ పైన ఆయా రాష్ట్రాలపైన బీజేపీ ఇతర రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చడానికి కూడా ఇవాళ వెనకాడనటువంటి దౌర్భాగ్య స్థితి. ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా ఇవాళ మోడీ బుల్డోజ్ చేసేటటువంటి ఒక నిరంకుశమైనటువంటి ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే రాజ్యం, ఒకే హిందూ రాజ్యం అనేటువంటి మాటన ఇవాళ సాగిస్తా ఉన్నటువంటి దోపిడీ ఒకవైపు, మత ఉన్మాద చర్య, ఫ్యాసిస్టు విధానాలు ఇంకోవైపు నడుస్తున్నటువంటి నేపథ్యంలో దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడినటువంటి సర్దార్ భగత్ సింగ్ వారసులుగా దేశ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి ఈ దేశంలో ప్రతి మనిషి తిరగడానికి, ఉండడానికి, మాట్లాడడానికి కావలసినటువంటి హక్కులు సాధించి పెట్టడంలో పోరాడినటువంటి భారత రత్న, భారత జాతి ముద్దుబిడ్డ ఇవాళ మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఈ ఇద్దరి నాయకత్వం ఏ విధంగా అయితే పోరాడిందో అదే పద్ధతిలో భారత కమ్యూనిస్టు పార్టీ లాల్ నీల్ అనేటువంటి నినాదంతో దేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం పాటు పడాలనేటువంటి మోడీ విధానాల్లో ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబెట్టడానికి ఈ ఉద్యమం తీసుకురావడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.